Brahmamudi సీరియల్లో అనామికగా నటిస్తున్న నిఖితా చౌదరి నెగిటివ్ రోల్లో ఎరగదీస్తుంది. ఈమె కవి కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా రుద్రాణి ఉచ్చులో చిక్కుకొని తన లైఫ్ని నాశనం చేసుకున్న క్యారెక్టర్లో చాలా చక్కగా నటించింది. ఈమె ఇంటికి దీపం ఇల్లాలు సీరియల్లో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం బ్రహ్మముడి మరియు జాబిల్లి కోసం ఆకాశమల్లె సీరియల్స్లో నటిస్తోంది. ఇక రీసెంట్గా అనామిక గురించి ఒక వార్త నెట్టింట వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే ఈమె త్వరలో పెళ్లి చేసుకోబోతుందని, అదే కాకుండా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోబోతుంది అంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక తను షేర్ చేసిన ఫొటోస్, వీడియోస్లో పెళ్లి బట్టల్లో చాలా క్యూట్గా అందంగా కనిపిస్తోంది. ఇక ఆడియన్స్ అందరూ కూడా మీ పెళ్లి ఎప్పుడు, కాబోయే వరుణ్ణి పరిచయం చేయండి అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఇక చివరిగా అనామిక ఆడియన్స్ పెట్టిన అన్నిటికీ కూడా క్వశ్చన్స్కి రిప్లై ఇచ్చింది. ఏమిటి అంటే, నేను పెళ్లి చేసుకోవడం లేదు ఇప్పుడే, అది షూటింగ్లో భాగంగానే నేను ఆ వీడియోస్ని పోస్ట్ చేశాను. నేను త్వరలో పెళ్లి చేసుకోపోయేది ఉంటే మీకు తప్పకుండా చేస్తాను అంటూ పోస్ట్ చేసింది. ఏదేమైనప్పటికీ పెళ్లి బట్టల్లో అనామిక చాలా క్యూట్గా ఉంది అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి అనామిక షేర్ చేసిన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.